హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు నేనైతే మరొక simple and easy no sugar ice క్రీమ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంతకుముందు నేనైతే కనుక మ్యాంగోతో No Sugar ice cream చేశాను కదా. మీలో ఎవరైనా మ్యాంగో ఐస్ క్రీమ్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. అలాగే ఈరోజు కూడా నేను no sugar chocolate ice cream చేశాను. ఇది కూడా చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా అందరి ఇళ్ళలో అందుబాటులో ఉన్న వాటితోనే ఈరోజు మనం నో షుగర్ చాక్లెట్ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని స్టార్ట్ చేసుకుందాం. సో ముందుగా మనం ఈ no sugar chocolate ice cream చేయడం కోసం మనకైతే బాదం పప్పులు కావాలి. ఒక పది పదిహేను బాదం పప్పులు తీసుకోండి. ఈరోజు నేనైతే కనుక ఒక అర లీటర్ పాలతో చేస్తున్నాను. మనకి బాదం పప్పును ముందుగా నానబెట్టుకోండి. సో ముందుగా టైం లేకపోతే కనుక అప్పటికప్పుడు ఇలా ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళు వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాదం పప్పులు నానేలోగా ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ తయారు చేద్దాం. ముందుగా మనం పాలనైతే కనుక వేడి చేసుకోవాలి. ఈరోజు నేను చేసే ఐస్ క్రీమ్కి ఒక అర లీటర్ పాలని యూస్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఒక ప్యాన్లో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం పాలని వేడి చేసుకోవాలి. పాలు వేడయ్యేలాగా మనమైతే కనుక స్వీట్ కోసం ఈరోజు ఖర్జూరాలను వాడుతున్నాను. ఈరోజు నేను అర లీటర్ పాలతో చేస్తున్నాను కాబట్టి ఒక పదిహేను ఖర్జూరాలు అయితే కనుక స్వీట్కి సరిపోతాయి పర్ఫెక్ట్గా. మనం బయట తినే ఐస్ క్రీమ్లు అయితే కనుక చాలా చాలా షుగర్ చాలా చాలా ఎక్కువగా వేసేస్తారు క్వాంటిటీ వచ్చేసి, అందుకే అంత స్వీట్గా ఉంటాయి. సో అలా కాకుండా మనం ఈరోజు కొంచెం న్యాచురల్ షుగర్ని యూస్ చేసి డేట్స్తో ఐస్ క్రీమ్ తయారు చేసుకుందాం. సో చూసారు కదా, ఒక పదిహేను ఖర్జూరాలని సీడ్స్ తీసేసి ఒకసారి వాష్ చేసుకోండి. ఏమన్నా దుమ్ము లేకపోతే ఇసుక ఉంటే పోతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని చూడండి, పాలైతే కనుక మనకి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు మనం చక్కగా నిదానంగా మరిగించుకోవాలి. అప్పుడే మనకి పాలు అనేవి చక్కగా చిక్కగా తయారవుతాయి. కొంతమంది అయితే చిక్కదనం కోసం పౌడర్ మిల్క్ లేదంటే కార్న్ స్టార్చ్ ఇవన్నీ వాడతారు. కానీ ఈరోజు మనం చేసే ఐస్ క్రీమ్లు అయితే కనుక ఎటువంటి పౌడర్ని ఏమీ వాడట్లేదు. సో అందుకని ఇలా కాస్త ఒక ఇరవై నిమిషాలు మరిగించుకోవాలి. అవే మనకి న్యాచురల్గా తిక్కగా అవుతాయి అన్నమాట, చిక్కబడతాయి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత బాదం పప్పులు అయితే కనుక మనకి మంచిగా నాన్నాయి. వేడి నీళ్ళు వడగట్టేసుకొని మనం ఏ విధంగా స్కిన్ని తీసుకోవాలి. మనం వేడి నీళ్ళు వేస్తే మనకి బాదం పప్పు స్కిన్ అనేది చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఒక రెండు నిమిషాల్లో మనకి స్కిన్ అనేది మొత్తం తీయేసుకోవచ్చు. నేనైతే కనుక కాస్త ఒక ఇరవై వరకు వేస్తున్నాను, కానీ మీరు ఒక పదిహేను వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి, పాలైతే కనుక మనకి నిదానంగా మరుగుతున్నాయి కదా. మనకి ప్యాన్కి చుట్టుపక్కల మీగడ కడుతుంది కదా, అది కూడా ఒకసారి తీయేసుకుని పాలలో మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పాలు అనేవి చిక్కగా తయారవుతాయి. ఈ విధంగా మనం తీసుకున్న పాలు సగం వరకు మరిగిన తర్వాత దీనిలో ఒక పదిహేను జీడిపప్పు, అలాగే మనం స్కిన్ తీసి పెట్టుకున్న బాదం పప్పు, అలాగే ఖర్జూరాలను కూడా వేసుకోవాలి. మరి ఈ రోజు నేనైతే కనుక చాక్లెట్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను కాబట్టి చాక్లెట్ ఫ్లేవర్ కోసం దీనిలో ఒక స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. నేను తీసుకున్న కోకో పౌడర్లో షుగర్ లేదనమాట. సో కొన్ని కోకో పౌడర్లో విత్ షుగర్ కూడా ఉంటాయి. మనం తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుని తీసుకోవాలి. ఒకసారి దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిలో మనం కోకో పౌడర్ వేసాం కదా, ఉండలు కట్టకుండా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం స్వీట్ కోసం, అలాగే కొంచెం మనకి కొబ్బరి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. అందుకని ఒక రెండు స్పూన్లు డెసికేటెడ్ కోకోనట్, డ్రై కోకోనట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. లేదంటే మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, లేదంటే కనుక కొబ్బరి మొత్తానికి స్కిప్ చేసుకోవచ్చు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జస్ట్ మనకి కొంచెం స్వీట్నెస్ కూడా వస్తుందన్నమాట కొబ్బరిలోంచి. సో చూసారు కదా, ఇలా ఒక ఐదు నిమిషాలు మనం మరిగించుకున్నట్లయితే నట్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా ఉడుకుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం గ్రైండర్లో వేసుకుని చాలా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి మనకి ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ వచ్చే వరకు. ఇలా స్మూత్గా చేసుకున్న ఐస్ క్రీమ్ని మనం ఏదైనా ఒక కంటైనర్లో వేసుకుని దీన్ని మనం ఒక ఆరు గంటలు లేదంటే కనుక ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో. అప్పుడు మనకి చక్కగా ఐస్ క్రీమ్ అనేది తయారైపోతుంది. సో నేనైతే కనుక ఈ విధంగా ఒక బేకింగ్ ట్రేలో వేస్తున్నాను, లేదంటే మీరు ఏదన్నా ప్లాస్టిక్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పైనుంచి గార్నిష్ కోసం నేనైతే కనుక కొంచెం ఒక స్పూన్ వరకు డ్రై కోకోనట్ని ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. కావాలంటే నట్స్తో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ నట్స్తోనే మనం ఐస్ క్రీమ్ చేసుకున్నాం కాబట్టి నేనైతే కనుక కోకోనట్ని ఇలా వేస్తున్నాను, కొబ్బరి తురుముని. సో ఇప్పుడు దీనిని మనం ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ డే చూద్దాం ఐస్ క్రీమ్ ఏ విధంగా తయారైందో. సో చూడండి, నేనైతే కనుక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఐస్ క్రీమ్ని చెక్ చేస్తున్నాను. వావ్, చూడండి మనకి నెక్స్ట్ మార్నింగ్కి చక్కగా no sugar chocolate ice cream అయితే కనుక మంచిగా తయారైపోయింది. సో దీనిని ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేద్దాం బయటకి ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత. అప్పుడు మనకి ఈజీగా మనం ఐస్ క్రీమ్ని స్కూప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను అంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మనం ఐస్ క్రీమ్ స్కూపర్ని ఒకసారి హాట్ వాటర్లో డిప్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా స్కూపింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా ప్రతిసారి ఒకసారి వేడి నీళ్ళలో ముంచేసుకుని ఈ విధంగా స్కూప్ చేసుకుంటే మనకి చాలా స్మూత్గా అలాగే మనకి చక్కగా రౌండ్గా వస్తాయి. సో చూసారు కదా, నో షుగర్ చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకున్నామో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలా పైనుంచి కూడా కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటే మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా అలాగే కొంచెం కొబ్బరిలోంచి స్వీట్నెస్ కూడా మనకి వస్తుందన్నమాట. లేదంటే నట్స్తో కూడా చేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఈ నో షుగర్ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోండి. Enjoy with your family. మరి ఈరోజు మన simple and easy no sugar ice cream నచ్చినట్లయితే వెంటనే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి and share with your friends and family. Thank you for watching and subscribe for more.